జయ బోలో రంగనాథ భగవానికి, గోదానాయక రంగనాథ గోవింద.
వదిలే లింగం, లింగం అది ఊసిపోయింది, కట్టలేదు. పూలు రాలిపోవాలా?
మైపాల్ చూస్తలేను.
భాస్కర్ ఇక్కడ గిన్నె కూర్చోడు కాదు, అక్కడ పక్కకు గిన్నె కూర్చో, ఇక్కడ కూర్చో. రామా
ఆ తర్వాత ఇట్లనే వారిని వారి కొబ్బరికాయలు తీసుకునేటువంటి
ఏయ్
ఒక రూపాయి.
காரணம் நடக்கின்றான் பூரணமுக்குணம் வைத்துப்புறமெங்கும் தோரணம்மான் வண்ணம்மான் கண்ணேர் தோழினான் மாலை
ముత్యాల సురేందర్ నూట ఇరవై ఒక్క రూపాయి.
மாலை தூதுவர்குலை பந்தல்கி கோலரிவாதவன் கோவிந்தனென்பானோர் கோலை பூவக்கம்மான் கண்டேன் தோழினான். இந்திரனுள்ளிட்ட தேவர் குழாமெல்லாம் வந்திருந்து எந்தை மகட்பேசி வந்திருந்து வந்திரக்கோழினான் இம்மைக்கும் ஏகேது பிறவிக்கும் பத்தாவான் அம்மையடையவன் நாராயணன் நம்பி செம்மையுடைய
మర్రిపల్లి మర్రిపల్లి హరి రెండు వందల పది రూపాయలు.
அம்மி விதிக்கக்க
నూట పది రూపాయలు. ముదిగంటి సతీష్ రెడ్డి ఐదు.
అయ్యా, వేదిక మీదకి ఎవరు రావద్దండి.
స్వామివారు దీపం నమస్కారం చేసుకోండి.
పి ఇంద్రసేనారెడ్డి నాలుగు వందలు.
రావి కిరణ్ కుమార్, రావి కిరణ్ కుమార్, కిరణ్ కుమార్.
ఐదు వందల ఐదు. రావి కిరణ్ వందల ఐదు రూపాయలు. సిద్దంకి జగన్మోహన్ రెడ్డి ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల రూపాయలు. Siddanki Jaganmohan Reddy five hundred rupees.
రోజు మా తొర్రూరు రంగనాయక స్వామి కళ్యాణోత్సవం, గోద కళ్యాణోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఇంకా భక్తులందరూ అధిక సంఖ్యలో బాగా వచ్చి అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది ఈరోజు. మా రంగనాయక స్వామి పవర్ఫుల్. అలాగే ఇంకా అధిక సంఖ్యలో వస్తే ఇంకా కూడా మేము భక్తులకు ఆ సౌకర్యాలు కల్పిస్తామని కోరుతూ, మా బాడీ కొత్త బాడీ వచ్చింది, వాళ్ళు కూడా యంగ్ యూత్ ఉన్నారంతా, అందరు కలిసి అధిక సంఖ్యలో పాల్గొని మా రంగనాయక స్వామిని ఇంకా డెవలప్ చేస్తామని కోరుతున్నాం.
టెంపుల్ కు మొదటిసారి చైర్మన్ అయినందుకు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, తొర్రూరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ యొక్క గోదానాయక స్వామి కళ్యాణోత్సవం నాడు ఈరోజు పాల్గొనడం జరిగింది. పది సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైభవంగా జరిగింది. ఈ ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ వారి వారి మొక్కులు తీర్చుకున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసము మల్రెడ్డి రంగారెడ్డి గారి, మల్రెడ్డి రామరెడ్డి గారి ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, అందరి సహకారంతో ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సాయశక్తులా ప్రయత్నిస్తానని భగవంతుని కోరుతున్నాను. ఇక్కడ చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ ఒక మండపము, మీదికి రావడానికి ఒక రోడ్డు ప్రత్యేకంగా, దానికోసం ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితులు అయిపోయేటట్టు చేస్తాం. ఇరవై తారీఖు నాడు మా ప్రమాణ స్వీకారం ఉంది.
ఆల్రెడీ శాంక్షన్ అయింది చెప్పింది.
ఆల్రెడీ మేము ప్రమాణ స్వీకారం చేయకముందే ఒక ఇరవై ఐదు లక్షలు పెట్టి ఇప్పుడు రిటర్నింగ్ వాల్ కట్టడానికి నిర్ణయించుకున్నాం. రోడ్డు కోసం రిటర్నింగ్ వాల్ కడతాం మీదికి రావడానికి.
నడింపల్లి లక్ష్మయ్య నూట ఒక్క రూపాయి.
ఖచ్చితంగా ఆ పెద్ద మనుషుల సహకారంతో, ఊరు పెద్ద మనుషులు మల్రెడ్డి రంగారెడ్డి గారితో, ఎమ్మెల్యే గారి సహకారంతో, మల్రెడ్డి రామరెడ్డి గారి రోడ్ డెవలప్మెంట్ సహకారంతో ఈ గుడిని ఎంతో డెవలప్ చేస్తామని కోరుచున్నాం.
గుడికి వెనకాల భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
తొర్రూరు గ్రామంలో సోమబాయి వెలిచిన శ్రీ గోదా రంగనాయక స్వామి
ఈ రోజు భోజనాల దాత రేఖం శ్రీశైలం గారు భోజనాలు సమర్పించడం జరిగింది.
ప్రారంభ గోదా కళ్యాణం ఉత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన యాదిరెడ్డి గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, మాతోటి చైర్మన్ కొత్తగా ఎన్నుకోబడిన నల్గోల్ అనిల్ రెడ్డి చైర్మన్ గారికి అందరికీ స్వాగతం.
కావున అందరూ భక్తులు భోజనాలు చేసి స్వామివారి కృపకు పాల్గొనాలని కోరుతున్నాం.
ఈరోజు సోంపుగా వెలిచిన రంగనాయకుల స్వామి క్రీస్తుశకం వందల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న భక్తులకు దీవెనలు అందిస్తున్న రంగనాయక స్వామికి అందరికీ భక్తులందరికీ కొలువు తీరుతూ అందరికీ ధన్యవా ధన్యవాదాలు తెలుపుతాం.
శివదుర్గ నూట ఇరవై ఒక్క రూపాయలు సమర్పించడం జరిగింది.
కార్యక్రమం పూర్తి ఎప్పటి అంటే ఎమ్మెల్యే సాబ్ ఎప్పుడు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఫస్ట్ చైర్మన్ అయినాడు. మాకు తెలిసినంత వరకు అప్పటి నుంచి కళ్యాణం జరుగుతూనే ఉంది.
జై రంగనాథ, జై శ్రీ రంగనాథ. తొర్రూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి యొక్క స్వయంభూగా వెలసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారు త్రేతాయుగం వారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు లంకానగరానికి వెళ్తూ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని, ఆ తర్వాత యాదగిరిగుట్టలో స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి లంకానగరానికి వెళ్ళి రావణాసురుణ్ణి సంహరించారు అని పెద్దవాళ్ళు చెప్తారు. అసలు ఈ రంగనాథ స్వామి అంటే ఎవరు? ఈ రంగనాథ స్వామి అంటే పూర్వకాలంలో బ్రహ్మ, బ్రహ్మలోకం అంటే సత్యలోకం. ఆ సత్యలోకంలో బ్రహ్మ రోజు ప్రతిరోజు కూడా వెళ్ళి మహావిష్ణువుని దర్శనం చేసుకునేవాళ్ళు, శ్రీవైకుంఠంలో ఉండేటువంటి యొక్క మహావిష్ణువు దర్శనం. అయితే ఈ బ్రహ్మ ఏమడిగాడు అంటే, అయ్యా నేను ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటేనే మాకు దర్శనం లభిస్తున్నది, ఇట్లా కాకుండా నాకు ఒక విగ్రహ రూపంలో మీరు అనుగ్రహిస్తే నేను రోజు మా లోకంలో మిమ్మల్ని పూజించుకుంటాను అని చెప్పి బ్రహ్మ చెప్పారు. ఆ విధంగా మొట్టమొదట రంగనాథ స్వామిగా మహావిష్ణువు విగ్రహ రూపంలో బ్రహ్మదేవుడికి అనుగ్రహించారు. ఆ తర్వాత ఇక్ష్వాకు వంశపు రాజులు అంటే రాముడు పుట్టినటువంటి యొక్క వంశం ఇక్ష్వాకు వంశం. ఆ ఇక్ష్వాకు వంశంలో ఉండేటువంటి యొక్క రాజులు బ్రహ్మను గురించి తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి అక్కడి నుంచి అక్కడ ఉన్నటువంటి యొక్క బ్రహ్మలోకంలో ఉండేటువంటి రంగనాథ స్వామి వారి విగ్రహాన్ని భూలోకానికి తీసుకొచ్చారు. అయోధ్యలో పెట్టుకొని వాళ్ళు చాలా సంవత్సరాలు, కొన్ని యుగాల పర్యంతం, లక్షల సంవత్సరాల పర్యంతం వాళ్ళు పరిపాలన చేస్తున్నంత కాలం మరి స్వామిని పూజిస్తూ వచ్చారు. అటువంటి యొక్క రంగనాథ స్వామికి శ్రీరాముల వారికి ఉన్నటువంటి యొక్క సంబంధం. ఈ లంకానగరానికి వెళ్ళి యుద్ధం చేసి రావణాసుర సంహారం తర్వాత మళ్ళీ తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత అయోధ్యకు మరి రావణాసురుడు యొక్క తమ్ముడైనటువంటి యొక్క విభీషణుడు కూడా వచ్చేశాడు. ఆ తండ్రి ఆ మన అన్న పరిపాలన చేసినటువంటి యొక్క రాజ్యం అనేటువంటిది నాకు అవసరం లేదు, కాబట్టి నేను నీ సేవకుడుగా ఉంటాను అని చెప్పి వచ్చేస్తారు. అయితే శ్రీరామచంద్రుల వారు విభీషణుడికి మరి హితబోధ చేస్తాడు. ఏంటి అంటే, అయ్యా రాజ్యాన్ని పరిపాలించవలసినటువంటి యొక్క బాధ్యత ఉంది, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులలో ఉన్నారు, అటువంటి యొక్క ప్రజల యొక్క సంక్షేమాన్ని చూడవలసినటువంటి యొక్క బాధ్యత నీ పైన రాజుగా ఉంటుంది, కాబట్టి నువ్వు తిరిగి వెళ్ళి లంకా నగరాన్ని పరిపాలించమని చెప్పారంటే, అప్పుడు రాముడు దగ్గర ఈ విభీషణుడు చెప్తాడు. ఏం చెప్తాడు అంటే, అయ్యా మీరు నాకు సమ మీతో సమానమైనటువంటిది ఏదైనా సరే నాకు ఇస్తే నేను అక్కడి నుంచి వెళ్తాను అంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుల వారు పూజింపబడినటువంటి యొక్క విగ్రహం, పూజించినటువంటి యొక్క రంగనాథ స్వామి వారి విగ్రహాన్ని విభీషణుడికి రాముల వారు ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి యొక్క విగ్రహాన్ని తీసుకొని పోతూ పోతూ కావేరీ నది దాటుతూ దాటుతూ సాయంకాలం సంధ్యావందనం చేసుకోవలసినటువంటి యొక్క అవసరం కొద్దీ కావేరీ నది రెండు పాయలుగా విడిపోయి పోతున్నటువంటి యొక్క కావేరీ నది మధ్యలో విభీషణుడు ఆ విగ్రహాన్ని పెట్టాడు. పెట్టి మళ్ళీ సంధ్యావందనం చేసుకొని తిరిగి వచ్చేసరికి ఆ విగ్రహం అక్కడి నుంచి కదలలేదు. అదే ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాతి వహించినటువంటి నూట ఎనభై ఎకరాలలో ఏడు ప్రాకారాలలో ఉండేటువంటి యొక్క శ్రీరంగ క్షేత్రం. అటువంటి యొక్క శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి యొక్క స్వామి ఇక్కడ మనకు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ వెలిసినటువంటి యొక్క స్వామివారి యొక్క వైభవం ఎటువంటిది అంటే, ఇక్కడ ఎవరైనా సరే మేము మన నెల నెలా జరిగేటువంటి యొక్క కళ్యాణాలు, ఆ కళ్యాణాలలో వారణవాయిరం అనేటువంటి యొక్క కైంకర్యం చేస్తాం. ఆ కైంకర్యంలో వాడినటువంటి యొక్క కొబ్బరికాయలు వివాహం ఆలస్యమైనటువంటి యొక్క అబ్బాయికి కానీ వివాహం ఆలస్యమైన అమ్మాయికి కానీ ఇస్తాం. అట్లనే వివాహం అయి సంతానం లేకపోయినటువంటి యొక్క దంపతులకు కూడా ఈ కొబ్బరికాయలు ఇస్తాం. ఈ కొబ్బరికాయలు తీసుకున్నటువంటి వారికి ఎక్కడా కూడా మరి ఆ చే తీసుకున్నటువంటి యొక్క కొబ్బరికాయ తీర్ తీర్చవలసినటువంటి యొక్క కోరిక అది వృధా అవటం అనేటువంటిది ఉండదు. అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆ తర్వాత ఇక్కడ ప్రతి ఆదివారం సుదర్శన హోమం చేస్తాం. ఈ సుదర్శన హోమంలోకి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక వచ్చినటువంటి కాలంలో వాళ్ళకి చాలా సమస్యలు ఉండేవి. ఆ తర్వాత వాళ్ళంతట వాళ్ళే చెప్పారు, అయ్యా మేము ఈ హోమాలకు రావడం మూలంగా మాకున్నటువంటి యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారమైనాయి అని. అట్లా ప్రతి ఆదివారం జరిగేటువంటి యొక్క సుదర్శన హోమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. అయితే పురుషులు సాంప్రదాయ వేషంలో రావాలి, పంచాన్ను ఉత్తరీయంతో రావాలి. ఇక్కడ సుదర్శన హోమం దగ్గర మేము నవధాన్యాలు ఇస్తాం. ఆ నవధాన్యాలు అనేటువంటివి రెండు పాత్రలు ఇస్తాం. ఒక దాంట్లోంచి తీసి ఇంకో దాంట్లో వేసుకోవాలి. పూర్ణాహుతి ఎప్పుడు మళ్ళీ మేము తీసుకొని అవి హోమంలో మేము సమర్పిస్తాం. ఇట్లా జరిగేటువంటి యొక్క ఈ కార్యక్రమాలలో మరి స్వామివారి యొక్క ధనుర్మాస కార్యక్రమాలు ఇప్పుడు వాళ్ళ గోదామ్మ వారి కళ్యాణంతో పూర్తయింది. ఇటువంటి యొక్క ఈ ఉత్సవాలలో భాగంగా ఫిబ్రవరి నాలుగో తేదీ అది రథసప్తమి కార్యక్రమం ఉంటుంది. ఆ రథసప్తమి రోజున పదకొండు హోమగుండాలతో సుదర్శన యోగం చేస్తాం. ఈ సుదర్శన యాగంలో ఎవరైనా సరే వచ్చి పాల్గొనవచ్చు. పాల్గొ వాళ్లే స్వయంగా హోమం చేసుకునేటువంటి యొక్క విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఫిబ్రవరి నాలుగో తేదీ ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే పాల్గొనేటట్టయితే అది ఇక్కడ ఆలయానికి వచ్చి ఆలయం దగ్గర ఉన్నటువంటి యొక్క ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ అనిల్ కుమార్ రెడ్డి గారి నెంబర్కి కానీ, లేదు నా number eight six three nine zero double seven five two one అనేటువంటి యొక్క నా నెంబర్కి కానీ మీరు మీకు ఈ సుదర్శన హోమంలో పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు నాకు ఫోన్ చేసి ఆ వివరాలన్నీ కూడా పొందవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ఆలయ అభివృద్ధి కమిటీ అనిల్ కుమార్ రెడ్డి గారు, వారు చైర్మన్ గారు, వారికి ఫోన్ చేసి అయినా సరే ఇక్కడ ఉన్న జరిగే జరిగేటువంటి యొక్క విషయాల గురించినటువంటి వివరాలు తెలుసుకోవచ్చు. జై శ్రీ రంగనాథ, జై జై శ్రీ రంగనాథ.